లొకేషన్ చూపిస్తా, చాలా అందంగా అయితే ఉన్నది. సో ఇక్కడ చెట్లు అయితే ఉన్నది, చిన్నగా గుడిసె ఉన్నది. సో కొంత ఇది ఒక చెట్టు ఉన్నది, ఇది ఒక జామ చెట్టు ఉన్నది. సో ఇది ఒకటి ఒక గుడిసె లెక్క చేసిండ్రు. సో ఇది ఇది ఎక్కడైతే బావి ఉన్నది. మేము కట్టె పొలాలు తీసుకుని అయితే ఇట్లా తింటున్నాము.
दे थोडस करता करना के बघ
టేస్ట్ మాత్రం ఓంకారేశ్వరంలో అయితే దర్శనం అయితే అయిపోయింది. సో దగ్గర నుంచి స్పర్శ దర్శనం లేకుండా కానీ దగ్గర నుంచి అయితే దర్శనం అయితే అయిపోయింది. కంప్లీట్. Ram Ram, very good morning. ఈరోజు అయితే మన డే ఫోర్ వ్లాగ్. సో ఇక్కడ అయితే మంచి లొకేషన్ ఉంది. సో మేము ఇప్పుడైతే ఏమంటే స్నానం చేయడ చేయడానికి అండ్ వంట వండుకోవడానికి అయితే ఒక ప్లేస్ అయితే చూస్తున్నాము. అయితే ఇక్కడ అయితే కరెంట్ లేదట, మంచి లొకేషన్ ఉండే చూపెడతా. సో కరెంట్ లేదట. సో చూద్దాం, మనోడు మనోడేమో ఎలక్ట్రీషియన్ పీస్ వీకెండ్ రా ఆడు అంటుండు. సో చూద్దాం, వాడు ఏ నెక్స్ట్ లొకేషన్కి వెళ్ళి చూద్దాము మాకు ఏమైనా మంచి ప్లేస్ దొరుకుతా లేదా.
హలో గాయ్స్, ఈ వ్లాగ్ ఎప్పుడు అంటే మేము కుంభమేళ వెళ్ళినాం కదా, సో అప్పుడైతే కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయలే. కుంభమేళ వెళ్ళేసి అయితే నెక్స్ట్ డే అయితే కాశీలో వెళ్ళినాము. నెక్స్ట్ డే అయితే ఓంకారేశ్వర టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మధ్యప్రదేశ్ లో అయితే ఉన్నాము. ఒక మంచి లొకేషన్ లో ఆపైతే స్నానము అన్ని తినడానికి అయితే అడుగుతున్నాము. ఆల్రెడీ మా దగ్గర సామాన్లు అయితే ఉన్నది. సో ఇక్కడ మాకు వాటర్ ఫెసిలిటీ అయితే కావాలి ఫస్ట్ అయితే. సమ్మర్ లో కూడా ఇంత వెదర్ కూల్ గా ఉందంటే చెప్పలేము, అంత హైలైట్ ప్లేస్ అయితే ఉన్నది ఇదైతే. ఈ రోజు ఇక్కడే ఫ్రెష్ అప్ అండ్ మ్యాగీ.
बरोबर तिकडे
లేదు బ్రో, కానీ నాకు బాధ.
बाहेर घे खाली.
గాయ్స్ ఇప్పుడైతే లొకేషన్ చూపిస్తా, చాలా అందంగా అయితే ఉన్నది. సో ఇక్కడ చెట్లు అయితే ఉన్నది, చిన్నగా గుడిసె ఉన్నది. సో కొంతమంది అయితే ఉంటున్నారు. సో మన అజయ్ గాడు మన పవన్ గారు అయితే మొత్తము కూరగాయలు కటింగ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇది ఇది ఒక చెట్టు ఉన్నది, ఇది ఒక జామ చెట్టు ఉన్నది. సో ఇది ఒకటి ఒక గుడిసె లెక్క చేసిండ్రు. సో ఇది ఇది ఎక్కడైతే బావి ఉన్నది, ఈ బావి ఉన్నది. సో అక్కడైతే జామకాయ ఉన్నది, సూపర్ ఉన్నది అయితే ఉన్నది. సో కానీ మనము మనము జస్ట్ తినడానికి వచ్చినాం కదా కాబట్టి జామ చెట్టు అసలు ఏం చేయకూడదు.
పోయేదాకా దాకా వేసుకోతా,
మనకు పర్మిషన్ ఇచ్చుడే చాలా గ్రేటు.
కానీ పోయేదాకా వేసుకుంటా.
అరే అట్లా చేయకరా, అరే రే మనం మన వల్ల తప్ప వీళ్ళ చెప్ప
కాయ కూర
సాదా మ్యాగీ చేస్తలేరు. సో మొత్తం మిర్చి, ప్యాసు, టమాటా, ఏమో మసాలా అన్నీ అయితే దీంట్లో ఇరికిచ్చిండ్రు మా వాళ్ళు అయితే. చూద్దాం టేస్ట్ లాస్ట్ రేపు ఎట్లా వస్తుందో. చూడు ఇప్పుడేమో ఏమంటారు దీనికి,
ములంకాయ, ఏ ములంకాయ కొని పోసి
ముల్లంకాయ అంటారా? వద్దురా అంటే జామకాయ తెంపుకొచ్చిండు.
तू पकड़
చూపెట్టరా రే రే జామకాయ చూపెట్టు చూపెట్టు కదరా మాకు మా వీడియోలు చూ
करा
बाहेर
अबे ఇది అజ్జకి అజ్జకి లేదు అజ్జకి
తెలుగులో మాట్లాడు కదరా, ఇప్పుడు కూడా అజ్జగా అజ్జగా అంటే ఇంకోటి ఇంకోటి కదా
ఆడుకుని ఉన్నాయేమో కింద మూడు ఉండే టెంపుల్ కింద ఉండే లేపుకొని వచ్చేసి
తెప్పుకొచ్చినాము. అట్లా అట్లా అయిపో కదా మరి మాకు.
లేపుకొని వచ్చినా తెంపుకొని రాను.
గైస్ మా మ్యాగీ అయితే రెడీ అయితే అవుతుంది. సో టేస్ట్ చేసి చూద్దాము. సో మన అజయ్ గాడికి ఎన్ని మార్కులు వేయాలో చూద్దాం. మా జంగులు అడిగినే ఉన్నాడు మ్యాగీ మాస్టర్. ఓ మ్యాగీ మాస్టర్ టేస్ట్ ఎట్లా వస్తుంది చెప్పు ఒకసారి.
ఆగు భయ్యా.
ఎట్లా వస్తుంది బాయ్ చెప్పు. మనోడు వీడియో అంటే వద్దు అంటాడు వీడు.
మా ఇష్టం వండింది పెడతాం, తింటే తినండి, లేకుంటే.
మ్యాగీ అయితే రెడీ అయితే అయిపోయింది. సో బట్ బ్రో పెడితే మసాలా.
ये हमारा हमारे कुली वास्ते का आता
ఫైనల్గా మన మ్యాగీ అయితే రెడీ అయిపోతే అయిపోయింది.
तार लटा चकड़ माई ऊपर
సో మన స్పూన్ తెచ్చినా అది ఏడపోయింది అది తెలుస్తలేదు, అది పోయింది.
ఇదాను దగ్గర ఇదాను
అయితే ఇప్పుడు రెండు మేము కట్టె పొలాలు తెచ్చుకుని అయితే ఇట్లా తింటున్నాము.
दे थोड़ी सी करता है करना के वो
చదువు పకడు थोड़ा
టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా చేసిండు మన అజయ్ గారు అయితే, టేస్ట్ మస్తున్నది. గైస్ జామకాయ అయితే తెంపినాము.
కింద ఐదు పడిదారమ్మా ఏమా.
సో పడండి గైస్, నేను జామకాయ అయితే అడిగి అయితే తెంపుకున్నాము. సో ఇన్ని అయితే మంచిగా ఒకటి ఒకటి రెండు రెండు అయితే తీసుకున్నాము. ఎంత పెద్దగా ఉన్నాయో జామకాయలు, మస్తు ఉన్నాయో, పెద్ద పెద్దగా ఉన్నాయో కనపడుతున్నాయి, మంచిగా ఉన్నాయి. సో ఇప్పుడు తినేస్తాము ఒక్కటి ఒకటి, మస్తు ఉన్నది. అరే అది ఇది
ఇప్పుడు మేము ఎక్కడ వెళ్తున్నాం అంటే పన్నెండు జ్యోతిర్లింగంలో అయితే ఓంకారేశ్వర టెంపుల్ కూడా ఒక జ్యోతిర్లింగమే. మధ్యప్రదేశ్లోనే రెండు జ్యోతిర్లింగాల టెంపుల్ అయితే ఉన్నాయి.
మధ్య మధ్యప్రదేశ్ కూడా సిటీ ఇండోర్ వచ్చి क्या है मध्य प्रदेश इंडोर इंडोर क्या कोनी
రాజా రాజా గాంధీ మ్యూజియం రాజానా గణేష్ అన్నపూర్ణ మాత.
वो तो देखो तो नहीं
वीडियो काढो जे kiru गाडी मा गाडी चला व्हिडिओ तो काढ कोई घालू स्टोरी मोरी तरी मा स्टोरी तो नाही घालू घाल तर मन नाही मन घालत नाही स्टोरी.
గైస్ కాశీలు దర్శనం చేసుకొని నైట్ మొత్తం నడిపినాము. మళ్ళీ పొద్దున అయితే పన్నెండు గంటల నుంచి అయితే మళ్ళీ అయితే ఓంకారేశ్వర టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మధ్యప్రదేశ్లో అయితే జొన్న పంటలు అయితే ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ నైట్ లో అయితే ఏదో ఒక సిటీలో అయితే చేరుకున్నాం. అక్కడైతే కూరగాయలు కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాం అక్కడే మేమైతే. మాకు ఓంకారేశ్వర టెంపుల్ చేరుకోవడానికి అయితే దాదాపు అయితే ఒకటైతే అయింది నైట్. కార్ పార్క్ చేసి అయితే మేము బయటనే పండుకున్నాము. పొద్దున ఆరు గంటలకు లేచి అయితే నర్మదా నదిలో అయితే స్నానం అయితే చేసినాము.
ఓంకారేశ్వరంలో అయితే దర్శనం అయితే అయిపోయింది. సో దగ్గర నుంచి స్పర్శ దర్శనం లేకుండా కానీ దగ్గర నుంచి అయితే దర్శనం అయితే అయిపోయింది కంప్లీట్గా.